అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనలో చాలామందికి రేపు ఏం జరుగుతుందో కూడా తెలియ తెలుసు తెలుసుకోవడానికి కుతూహలంగా ఉంటుంది. సండే మ్యాగజైన్ రాశి ఫలాలు తమకు రాశికి తగినట్టుగా జాగ్రత్తలు తీసుకునేవారు చాలామంది ఉంటారు. భవిష్యత్తు గురించి కొత్త విషయాలను తెలుసుకోవాలనే ఆలోచనలు కలిగి ఉంటారు. అయితే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఎన్నో తరాల ముందు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పారు. అప్పట్లో వాటిని చాలామంది నమ్మలేరు. కానీ ఇప్పుడు జరిగే సంఘటనలు చాలా వరకు బ్రహ్మంగారు చెప్పినట్టుగా జరుగుతూ ఉన్నాయి. మన భారత భూమిపై పుట్టిన ఒక గొప్ప మహాజ్ఞాని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు. ఆయన చెప్పినవి చాలా వరకు కూడా జరిగినవి, కొన్ని జరిగినవి అయినా అయితే అవి భవిష్యత్తులో జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. బ్రహ్మంగారు ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత కొన్ని వింత సంఘటనలు ఈ భూమిపైన చోటు చేసుకుంటాయని తమ కాలజ్ఞానంలో చెప్పారు. ఉగాది తర్వాత ఎవరు నమ్మలేని సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఆ సంఘటనలు ఏమిటో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉగాది తర్వాత ఏం జరుగుతుందో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. ఆయన ఒక తాటి చెట్టు ఆకులను తెచ్చుకొని కాలజ్ఞానం రాశారు. పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానాన్ని ఒక్కసారి చెప్పలేదు, అనేక సందర్భాలలో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒక పాత్రలో పెట్టి ఒక చోట పాతిపెట్టాడు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. ఈయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాజకీయ పరంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో రాజకీయాల్లో కీలక మార్పులు సంభవిస్తాయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. కానీ ఆ తర్వాత కానీ రాజకీయాలలో చాలా మార్పులు వస్తాయి. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుల మతాల పేర్లతో గొడవలు విపరీతంగా జరుగుతాయని, ఆ గొడవల వలన చాలామంది అమాయకులు చనిపోతారని చెప్పడం జరిగింది. ఇది నిజమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మన దేశం ఎంత ముందుకు వెళ్తున్నా కొన్ని ప్రాంతాల్లో కుల మతాల గురించి గొడవలు పడి ప్రాణాలు కోల్పోతున్నాము. ప్రత్యేకించి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భూమి కోసం, ఆస్తుల కోసం విపరీతంగా గొడవలు జరుగుతాయి. కన్నవారినే చంపుకునే స్థాయికి వెళ్తారు. ఆడవారు మరియు మగవారు ఆస్తుల కోసమే పెళ్లి చేసుకుంటారు. వయసుతో సంబంధం లేని పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉగాది తర్వాత ఊర్ల మధ్య, రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య భూ వివాదాలు జరుగుతాయి. ఉగాది తర్వాత మనం చాలా రకాల మార్పులను చూడబోతుంటాము. ఎందుకంటే శని మీనరాశిలోకి ప్రవేశించబోతుంది.
ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది మార్చి ముప్పైన జరుపుకుంటాము. అయితే ఉగాదికి ఒక రోజు అన అనగా మార్చి ఇరవై తొమ్మిదిన శని తన సంచారాన్ని కుంభరాశిలో నుండి శని మార్పు వల్ల ఈ ఉగాది తర్వాత ఈ భూమిపై చాలా మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా దాంపత్య జీవితం గడిపేవారు ఒకరిపై ఒకరికి నమ్మకాన్ని కోల్పోతారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో శని మీనరాశిలోకి ప్రవేశించాక మనుషులలో ఒకరిపై ఒకరికి నమ్మకం తగ్గుతుందని చెప్పారు. పార్ట్నర్షిప్ బిజినెస్లో చేసేవారికి పెద్ద ఎటువంటి ఫలితాలు గొడవలు జరుగుతాయి. దేశాల మధ్య ఉన్న సంబంధాలు తెగిపోతాయి. ఉగాది తర్వాత మన భారతదేశం మూడవ ప్రపంచ యుద్ధంలో పాలు పంచుకుంటుంది. చైనా మరొక పదమూడు మిశ్రమ దేశాలతో కలిసి మన దేశంపై యుద్ధానికి వస్తారు. ఈ యుద్ధం వెనుక అసలు కారణం మన దేశంలోని మన్ననలను కైవసం చేసుకోవడం. బ్రహ్మంగారు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే ఉగాది తర్వాత చైనా ఒక ప్లాన్తో పాకిస్తాన్తో చేతులు కలిపి మన భారతదేశంలోని జనాలను మరణించేలాగా చేస్తారు. మిగతా పన్నెండు దేశాలు తమ వైపు తిప్పుకొని మనపై యుద్ధానికి వస్తారు. ఈ యుద్ధం మనం మూడు నెలల పాటు జరగవచ్చు అని తమ కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు తమ కాలజ్ఞానంలో మన భారతదేశం అన్ని దేశాల కన్నా మొదటి స్థాయిలో ఉంటుందని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే ఈ యుద్ధం తర్వాత మన దేశానికి ఒక గొప్ప పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన దేశాన్ని రక్షించే సైనికులు మంచి ప్రణాళిక వేసి చైనా, ప్రాణ పాకిస్తాన్ వంటి దేశాలను ఓడించే అవకాశాలు ఉన్నాయి. ఈ ఉగాది తర్వాత చాలా వరకు ప్రాణ నష్టాలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. వింత వ్యాధుల బారిన పడతారని కూడా చెప్పారు. మనుషులలోనే కాదు జంతువులలో కూడా వింత వైరస్లు పుడతాయని, వాటి వల్ల కూడా ప్రాణ నష్టం తప్పదని బ్రహ్మంగారు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత కానీ ఆ తర్వాత కానీ యుద్ధం జరిగితే కేవలం నూట పదకొండు దేశాలు మాత్రమే ఉంటాయి. ప్రస్తుతం నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి. మూడో ప్రపంచ యుద్ధం ముగిసేసరికి నూట పదకొండు దేశాలు ఉంటాయి. కేవలం అరవై కోట్ల మంది మాత్రమే మిగులుతారు. వీరంతా సనాతన ధర్మాన్ని స్వీకరించి భారతీయ కట్టుబాట్లను అనుసరిస్తారని, భారతదేశం కొత్త యుగం వైపు నడుస్తుందని మరి బ్రహ్మంగారు తన భవిష్యవాణిలో చెప్పారు. ఉగాది తర్వాత ఎండలు విపరీతంగా పెరుగుతాయి. ఈ ఎండల వల్ల చాలామంది చనిపోతారని, యువకులు వృద్ధులు అనే తేడా లేకుండా చనిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగా చాలామంది ఇప్పుడు నడుస్తూ మాట్లాడుతూ చనిపోతూ ఉన్నారు. చిన్న వయసులో ఉండే గుండెపోటు వచ్చి చనిపోతున్నారు. ఇంకా రానున్న రోజులలో అంతకన్నా ఘోరంగా ఉందని బ్రహ్మంగారు చెప్పారు. ఉగాది తర్వాత మన దేశం మరింత అభివృద్ధి చెందుతుందని, కొత్త కొత్త టెక్నాలజీని కొనుక్కుంటారని బ్రహ్మంగారు చెప్పారు.
ఈ ఉగాది తర్వాత ప్రతి ఒక్కరు తమ తెలివితేటలను నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ ఉగాది తర్వాత రాజకీయంలో వేడి మరింత పెరుగుతుంది. ప్రజల్లో నమ్మకం తగ్గుతుంది. రాజకీయంలో మార్పులు చోటు చేసుకుంటాయి. అకాల మరణాల వలన పదవులు మారుతాయి. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ నాయకులు ఈ ఉగాది తర్వాత పెద్ద సంఘటన చూస్తారు. ప్రధానమంత్రి తీసుకునే నిర్ణయాల వల్ల మీరు ఇబ్బంది పడతారు. ఉగాది తర్వాత అన్ని ఖర్చులు పెరుగుతాయి. ప్రతి వస్తువు రేట్ భారీగా పెరుగుతుంది. పిండి, బియ్యము, పప్పు, కూరలు, కూరగాయలు రేట్లు బాగా పెరుగుతూ ఉంటాయి. గవర్నమెంట్పై ఒత్తిడి పెరుగుతుంది. ఉగాది తర్వాత ప్రకృతి వైపరీత్యాలు కూడా పెరుగుతాయి. కుజుడు మీనరాశిలోకి ఎప్పుడైతే వస్తాడో అప్పటి నుంచి ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతాయి. ఉగాది తర్వాత ఈ భూమి పరిస్థితి ఎలా ఉంటుందని అంటే, ఒక చోట విపరీతంగా ఎండలు ఉంటే ఒక చోట విపరీతంగా వానలు ఉంటాయి. ఒక చోట భూములు ఎండిపోతే మరొక చోట ఊర్లు వరదలతో కొట్టుకుపోతూ ఉంటాయి. అగ్ని పర్వతాలు విపరీతంగా ప్రమాదాన్ని సృష్టిస్తాయి. భారతదేశంలో అగ్ని ప్రమాదాలు లేవు, కానీ ఇండోనేషియా, ఇటలీ వంటి దేశాల్లో అగ్ని పర్వతాలు విస్ఫోటనం చెందవచ్చు. ప్రపంచ నలుమూలలో కరువు కనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక దేశంలో ఏదో ఒక కరువు ఉంటుంది, లేదా ప్రకృతి విపత్తులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ న్యూజిలాండ్, నెదర్లాండ్, చైనా, జపాన్ వంటి దేశాల్లో విపరీతంగా అగ్ని ప్రమాదాలు జరుగుతాయని, భూకంపాల వలన, కొత్త వైరస్ల వలన భారీ ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వంట నూనె, కూరగాయలు కల్తీ అవుతాయని, వాటి ధరలు కూడా పెరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆకాశంలో మరియు సముద్రంలో యుద్ధాలు జరుగుతాయి. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వాయు కాలుష్యం పెరుగుతుంది. దీని కారణంగా కొత్త వైరస్లు పుట్టుకు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. శ్రీ విశ్వనామ సంవత్సరం ఆషాఢ శుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగటం మొదలు పెడతాయంట. సముద్రం ఉన్నట్లుండి ముందుకు వస్తుందట. రాత్రికి రాత్రే తీర ప్రాంతమంతా కూడా మునిగిపోతుందట. ద్వాదశి నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం వస్తుందని, కని విని ఎరగని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి విలయం వలన ఎంతోమంది ప్రాణాలు కోల్పోతారంట. కసం ఒక్కసారిగా రంగులు మారుతుందని, పిడుగుల వర్షం కురిసి ఎంతోమంది చనిపోతారని, రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయని, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో ఒకటి మరి ఒకటి కలహించుకుంటాయని, స్త్రీలలో కామవాంఛ పెరిగి పురుషులతో విచ్చలవిడిగా సంభోగిస్తారని, డబ్బు అధికారం ఉన్నవారి రాజ్యంలో అవుతుందని, ఒకరి ఆకలి మరొకరి సొంతమవుతుందని, ఊరి పొలిమేరలో తెల్లటి కాకులు చేరి అందరూ చూస్తూ ఉండగానే తలలు బాదుకొని చస్తాయని, ఇది చూసిన జనం రక్తాలు కక్కుకొని చనిపోతారని, కంచి కామాక్షి అమ్మ కంటి నుండి రక్తం కారుతుందని, మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుందని, శ్రీశైలం మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడని, శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధానంగా సౌరవ తుఫానులు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేస్తాయని, రోజుల తరబడి ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలు పిచ్చివారవుతారని, నవ్య మృగాలు అడవుల నుండి జీ జనవాసంలోకి వచ్చి జనాన్ని పీక్కొని తింటాయని, రోజురోజుకు భూమి మీద ధర్మం నశిస్తుందని, భూదేవి పాపుల భారాన్ని మోయలేక తల్లడిల్లిపోతుందని, ఉన్నట్టుండి దేవాలయాల విగ్రహాలు మాయమైపోతాయని, తిరుపతి వెంకన్న గుడి భుజం అదురుతుందని, అర్ధరాత్రి పూట స్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయని, కనకదుర్గమ్మ ముక్కు పుడక కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందని, వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయని, చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయని, వెంపలి చెట్లకి నిచ్చెలు వేసే వాళ్ళు పుడతారని, స్త్రీలు ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారని, ప్రతివ్రతలు పతితలు అవుతారని, ఉప్పు కోడూరులో ఊడూరు చెరువులో ఉత్పాదాలు పుడతాయని, పంది కడుపున ఏనుగు, మేక కడుపున పంది పుడతాయని, శ్రీశైల శిఖరాన అగ్నివర్షం కురుస్తుందని, అది చూసిన నంది పెద్దగా రెక్కలు వేస్తుందని, రాత్రింబగలు పందులు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయని, నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వచ్చేస్తాయని, కులాంతర మతాంతర వివాహాలు ఎక్కువవుతాయని, నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులవుతాయని, బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారని, అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతర వాసులు మానవులతో కలిసి పోయి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారని, భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయని, భార్యలను భర్తలు, భర్తలు భార్యను తమ కోసం వేపుకొని తింటారని, వేప చెట్టుకు అమృతం కురుస్తుందని, ఆలయాల్లో అపారమైన నిధి సంక్షేమాలు బయటపడతాయని, యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతుల్లో పెట్టుకుంటాయని, రోజు రోజుకు విజృంభించడంతో కలి ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారని, దేవాలయాలు పూజలు లేక మూతపడతాయని, ఇలా కలిపురుషుడు ప్రభావం రోజురోజుకు పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి తాను వీరభోగ వసంతరాయల అవతారంలో నూరు నూరల ఖడ్గాన్ని ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు.
బ్రహ్మంగారు చెప్పిన దానిలో ఇలా ఉంది. ఆకాశంలో రెండు బంగారపు హంసలు వచ్చి ఉరుములయందు వరములయందు నదులయందు సంచరించును. ప్రజలు వాటిని పట్టుకోవడానికి వెళ్తే కన్నులు తిరిగి గిరగిర తిరిగి లక్షోపలక్షలుగా చచ్చారని రాసి ఉంది. దీనికి స్పష్టమైన అర్థం ఇది. పేర్లు వివరాలు లేవు. బంగారు హంసలు అంటే అణుబాంబులు కావచ్చు. అణుబాంబులు పేలినప్పుడు విపరీతమైన మంటలు వస్తాయి. ఇది పట్టుకునేందుకు ప్రయత్నిస్తే ఎవరైనా మరణించక తప్పదు. ఉల్కా గురించి కూడా ఇప్పుడే చెప్పుకోవాలి. గతంలో ఆకాశం నుంచి భూమి మీదకు ఉల్కల వలన జీవజాతులు నశించిపోతాయి. ఉల్కలు భూకక్షలోకి ప్రవేశిస్తే ఆ రాపిడికి మంట వస్తాయి. దీంతో పెను ప్రమాదం జరిగే అవకాశం ఉంది. వీటిని కూడా బంగారు హంసలు అనుకోవచ్చు. అణుబాంబులు, ఉల్కలు కాకుండా ఏఐ అంటే అన్ ఐడెంటిఫైడ్ ఆబ్జెక్ట్స్ కూడా కావచ్చు. ఇది భవిష్యత్తులో భూమి మీదకు వస్తాయా, వీటి వల్ల ప్రజలు మరణిస్తారనే ప్రశ్నలకు కూడా జవాబులు దొరకడం కష్టమని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. యువతలకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా వరకు ఓర్పు నశిస్తుందని, బద్ధకస్తులుగా మారి తల్లిదండ్రులను వేధిస్తూ ఉంటారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కాలం ఆ తర్వాత కానీ ఆడ మగ తేడా లేకుండా విచ్చలవిడిగా మోసాలు చేసి డబ్బును సంపాదిస్తారు. కొత్త రోగాలు లేదా హెచ్ఐవి ఎయిడ్స్ వంటి బారిన పడతారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే గత సంవత్సరంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం హెచ్ఐవి ఎయిడ్స్ కేసులు పెరిగాయని WHO నిర్ధారించింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో కూడా హెచ్ఐవి కేసులు పెరిగే అవకాశాలున్నాయి. అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి. మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశ సాంప్రదాయాలను అనుసరిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో హత్యలు, ఆత్మహత్యలు పెరుగుతాయి. చిన్న మాటన తట్టుకోలేకుండా అయిపోతుంటారు. అవసరమైతే ఇతరులను చంపడానికి కూడా వెనకాడరు. అమాయకులు బలి అవుతూ ఉంటారు. హత్యలకు, రేపులకు సినిమాలు ఇన్స్పిరేషన్గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫోకస్ అవ్వడానికి ఎంతకైనా తెగిస్తారు. భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారుతారు. క్రూరంగా మారిపోతారు. ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు క్రూరులకి భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయలేకుండా మారిపోతుంటాయి. ధనవంతులు ధనవంతుడిగా ఉంటాడు. పేదవాడికి అవకాశాలు వచ్చినా కుల మతాల పేర్లతో వారికి వచ్చే అవకాశాలను ఇతరులు లాగేసుకుంటూ ఉంటారు.
ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కష్టపడి పనిచేసే వారి కన్నా హాయిగా కాలక్షేపం చేసి నష్టాలు తెచ్చిపెట్టే వారికి విలువ పెరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ భూ ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. భూ కబ్జాలు, డబల్ రిజిస్ట్రేషన్స్ మరింత పెరిగిపోతూ ఉంటాయి. ఆస్తుల కోసం సొంత వారినే కోర్టులకు లాగుతూ ఉంటారు. ఇందులో సామాన్య ప్రజలతో పాటు రాజకీయ నాయకులు, సినీ రంగంలో ఉన్నవారు కూడా ఉంటారు. ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా రకాల విపత్తులు వస్తాయి. చిన్నపిల్లలు వింత వింత జబ్బులు వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన వరదలు ఒక ఎత్తు అయితే రెండు వేల ఇరవై ఐదులో ఆ తర్వాత వచ్చే వరదలు ఒక ఎత్తుగా ఉండబోతున్నాయి. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజలను మూర్ఖులుగా చేయడానికి దొంగ బాబాజీలు పెరుగుతారు. మతం ముసుగులో మానవత్వాన్ని మర్చిపోతారు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయా కోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజులలో దేశానికి ఈశాన్యాన ఉన్న ఒక కారడవిలో ఉన్న ఒక కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేసే పరిస్థితి వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నాము అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానగరాలను ముంచెత్తుతాయని బ్రహ్మంగారు చెప్పారు. రాబోయే రోజులలో కలకత్తా నగరంలో భూకంపం సంఘ సంభవిస్తుంది. దానివల్ల అపార నష్టాలు కలుగుతాయని బ్రహ్మంగారు అన్నారు. ఊరి పొలిమేర్లలో తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు అని, వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజులలో చాలా కంట్రీస్లలో మనం చూస్తూనే ఉన్నాము, సేమ్ సెక్స్ మ్యారేజెస్ లీగల్ అయిపోయింది. మగవాళ్ళు మగవారు, ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్న వారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రాబోయే రోజులలో మానవుల భక్తి తగ్గిపోతుంది. భగవంతుడిని పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మంచి అర్థం ఉన్న సినిమాలు తక్కువ రోజులు తెరపై కనబడతాయి. అర్థం పర్థం లేని సినిమాలు ఎక్కువ రోజులు తెర మీద ఆడుతాయి. నోరు తిరగని వంటకాలు వస్తాయి. తినాలి అని ఉన్నా తినలేరు. గుడిలో అరాచకాలు పెరిగిపోతాయి. దీని కారణంగా భవిష్యత్తులో విపత్తులు వస్తాయి. గుడిలో కూడా భక్తి కన్నా డబ్బుకే విలువ పెరుగుతుంది. ఈ అన్యాయాన్ని చూసిన ప్రజలు కొంతమంది తీర్థ ప్రదేశాలకు వెళ్ళడం మానివేస్తారు. క్రీడారంగంలో మోసాలు జరుగుతాయి. ఎర్రని భూములు ఉన్నవారికి బంగారం పండుతుంది. రానున్న రోజులలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగులుతారు. ఉత్తమ బేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు. ఈ కోమటిని ప్రపంచమంతా కూడా కీర్తిస్తుంది. పట్టపగలు పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. ఇప్పుడు మనం చెప్పుకున్న సంఘటనలు రెండు వేల ఇరవై ఐదులో కానీ ఆ తర్వాత కానీ జరగవచ్చు. బ్రహ్మంగారు రాబోయే ముందు ఈ సంఘటనలు జరుగుతాయని కాలజ్ఞానంలో చెప్పబడింది. నేను రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది, దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను అని చెప్పాడు. నాలుగు నిలువుల ఎత్తుగల ఆజాను బాహులు వేము వీరభోగ వసంతరాయలమని చెప్తారు. నిజమైన భక్తులు ఆ మాట నమ్మరు, కానీ మూర్ఖులు నమ్ముతారని చెప్తారు. భయంకరమైన వరదలు వచ్చి బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం చెందుతారు. భూకంపం కారణంగా కలకత్తా నగరం దెబ్బతింటుంది. బ్రహ్మంగారు తెలిపిన పర్టిక్యులర్ డేట్లలో భవిష్యత్తులో జరగబోయే కొన్ని ఖచ్చితమైన సంఘటనలు తెలుసుకుందాం. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం బ్రహ్మంగారు దాచిన కాలజ్ఞానం పత్రాలు రెండు వేల ముప్పై ఆరు ఆగస్టు నెల ఏడవ తేదీన శ్రీ వీరభోగ వసంతరాయల వారిని చేత తీయబడతాయి. ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాల్లో భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్టుగా యథాతథంగా జరుగుతుంది. దేశంలో రెండు మతాల మధ్య యుద్ధం వలన పింగళ రెండు వేల ముప్పై నుండి రెండు వేల ముప్పై ఎనిమిది, కాలయుక్తి రెండు వేల ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది మరియు దౌత్రి రెండు వేల నలభై నుండి రెండు వేల నలభై ఒకటిలో కోట్లాది మంది హతమవుతారు. క్రీస్తు శకం రెండు వేల నలభై సంవత్సరం ప్రారంభమైన నలభై రోజులకి గంగా నదిలో నీరు ఉండదు. తేదీ పదిహేను మరియు పదహారు ఫిబ్రవరి రెండు వేల నలభై ఒకటి రోద్రి మాఘమి నాడు ఒక్కసారిగా ఏడు కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. రెండు వేల నలభై నాలుగు నవంబర్ ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు తేదీలలో అంటే మార్గశిర శుద్ధ సప్తమి నాడు చెన్నాపట్నంలో ఏడేళ్ల బ్రాహ్మణ బాలికకు నాలుగు చేతులు, మూడు కాళ్ళు, ఒక నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు.
ఆ శిశువు ఇరవై రెండు రోజులు జీవించి ఇరవై మూడవ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. ఆ యుద్ధంలో రెండు వేల నలభై ఐదులో జనవరి పంతొమ్మిది రెండు వేల నలభై ఐదు ఫిబ్రవరి పదహారు మధ్య మొదలవుతుంది. రెండు వేల ముప్పై ఐదు మార్చి నెల పదిహేనున శ్రీ శ్రీ వీరభోగ వసంతరాయల వారు తమ విశ్వరూపాన్ని చూపిస్తారు. అనంత రాక్షస నామ సంవత్సరంలో పశ్చిమ దేశాలలో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలోనే కలియుగం ధర్మం నాశనమవుతుంది. ఒక తోకచుక్క వలన భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టుగా కనిపిస్తాడు. రెండు వేల ఇరవై ఏడులో సూర్యుడిలో సూర్యనారాయణ రూపం, విష్ణు రూపం కనబడుతుంది. ఇంకొక తోకచుక్క ముప్పై మూడు రోజులు కనిపిస్తుంది. ఇక ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన వాటిల్లో ఇప్పటి వరకు జరిగినవి కూడా తెలుసుకుందాం. పూర్వకాలంలో అనేక మంది సిద్ధ పురుషులు ఈ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తమ దివ్య దృష్టితో చూసి చెప్పేవారు. అలాంటి వారిలో ఒకరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఈయన చాలా గొప్పవారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చెప్పేసేవారు. మధ్యయుగాన తెలుగునాట జీవించిన ఈయన తన దివ్య దృష్టితో చెప్పిన విషయాలు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తును ముందుగానే దర్శించి ఆ భవిష్యత్తును తాళపత్రాల గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరిగిన మరియు జరుగుతున్న ఎన్నో విషయాలను బ్రహ్మంగారు ముందే చెప్పారు. బ్రహ్మంగారు పదహారు వందల ఎనిమిది నుండి పదహారు వందల తొంభై మూడు మధ్య కాలానికి సంబంధించిన వ్యక్తి. ఈయన కుల మతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్య పురుషుడు. బ్రహ్మంగారి గురించి తెలియని వారు ఎవరు ఉండరు. అంతటి జ్ఞాని ఆ కాలంలో ఉండి ఈ కాలంలో ఏం జరుగుతుందో చెప్పటం జరిగింది. నీటితో దీపాలు వెలిగిస్తారని చెప్పారు. ఆ ప్రకారం ఇప్పుడు నీటితో విద్యుత్ తయారు చేసి ఆ విద్యుత్తుతో దీపాలు వెలిగిస్తున్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగింది. అలాగే ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయని చెప్పారు. అది కూడా నిజమైంది. ఇప్పుడు ఏ వాహనమైనా డీజిల్, పెట్రోల్, గ్యాసోలిన్ సహాయంతో నడుపుతూ ఉన్నారు. కానీ ఎలాంటి జంతువుల్ని వాహనాల కోసం వినియోగించటం లేదు. కాశీలోని దేవాలయం నలభై రోజులు భక్తులు లేక మూతపడిపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. కాశీని వరదలు ముంచెత్తటం వలన అక్కడ కలరా వ్యాధి వ్యాప్తించి కాశీపట్నంలో ఉన్న గుడులన్నీ కూడా నలభై రోజులు మూతపడ్డాయి. బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగింది. అలాగే బ్రహ్మంగారు వీధి బొమ్మలు రంగులు వేసుకుని రాజ్యమేలుతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ కొంతమంది రాజకీయాల్లోకి వస్తారని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఎన్టీఆర్, జయలలిత, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇంకా ఎంతోమంది యాక్టర్స్ రాజకీయాల్లోకి వచ్చారు.
బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాచరికాలు కూలిపోయి రాజులు లేకుండా ప్రభుత్వాలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ఎక్కడ రాజులే లేరు, ప్రభుత్వాలే ఉన్నాయి. జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా జనాభా చాలా పెరుగుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. దేవుళ్ళ విగ్రహాలు దొంగిలించబడతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఎన్నోసార్లు దేవుళ్ళ విగ్రహాలు దొంగిలించబడ్డాయి. ఒక అంబ పదహారు సంవత్సరాల పాటు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టు ఇందిరాగాంధీ గారు పదహారు సంవత్సరాల పాటు ప్రధానిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహాలు నశిస్తాయి అని బ్రహ్మంగారు అన్నారు. ఆయన చెప్పినట్టుగా జరిగింది. ఈ రోజులలో బ్రాహ్మణ అగ్రహారాలు అనే పదం కూడా ఎవరికీ తెలియదు. బ్రాహ్మణ అగ్రహారాలు కూడా లేవు. రావణ కాష్టంలో కల్లోలం రేగి దేశాన్ని కలవరపరుస్తాయి అని బ్రహ్మంగారు చెప్పారు. రావణ రాజ్యం శ్రీలంక అనేక తీవ్రవాదుల వలన ఎన్నో ఆటంకాలు ఏర్పడి కష్టాలు పడి అక్కడ ప్రజలు కష్టాలు పడతారని చెప్పారు. ఈ మధ్యలో శ్రీలంక ప్రజలు కరువు కాటకాలతో చాలా బాధలు పడుతూ ఉన్నారు. గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తాడు అని బ్రహ్మంగారు చెప్పారు. మన దేశాన్ని పాలించిన వాళ్ళలో పొట్టివాడు అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి మన దేశానికి ఎంతో మంచి పాలనను అందించారు. కపట యోగులు ఎంతోమంది వచ్చి అమాయకులైన ప్రజలను మోసం చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అమాయకమైన ప్రజలను నమ్మించి వారి దగ్గర ఉన్న వాటిని దోసుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే జరిగింది. ఇంకా జరుగుతూనే ఉంది కూడా. అడవి మృగాల పట్టణాల్లోకి వచ్చి మనుషులను చంపి తింటాయని బ్రహ్మంగారు చెప్పారు. తిరుపతిలో శ్రీవారి కుడి భుజం పగులుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి ఎంతోమంది చనిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగా ఈశాన్యం నుండి కరోనా వచ్చి ఎందరో చనిపోయారు. కాబట్టి బ్రహ్మంగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మనకు జరుగుతూనే ఉన్నాయి. బ్రాహ్మణ అగ్రహారాలు కూడా లేవు. రావణ కాష్టంలో కల్లోలం రేగి దేశాన్ని కలవరపరుస్తాయి అని కూడా చెప్పారు బ్రహ్మంగారు. రావణ రాజ్యం అంటే శ్రీలంక. అనేక తీవ్రవాదుల వలన ఎన్నో ఆటంకాలు ఏర్పడతాయి.